హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు వీడియో వచ్చేసి సేమియా అండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్టీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం వన్ ప్యాకెట్ సేమియా తీసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు సేమియాని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ అయినా వేసుకోవాలి, లేదంటే గీ, మీరు ఏది వేసుకున్నా పర్లేదు. నేనైతే గీ తీసుకున్నా, ఇక్కడ నెయ్యి తీసుకున్నా. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ ఎట్లా ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇవి ఒక దిక్కు ఫ్రై అవుతూ ఉంటే ఇంకో సైడ్కి మనం పాలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పాలు మంచిగా మరగాలి. పాలు మరుగుతేనే సేమియా అనేది మంచిగా కుక్ అవుతుంది అన్నట్టు. సేమియా మాత్రం గోల్డెన్ కలర్లోకి రావాలి. పాలు మరుగుతూ ఉంటే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని పాలలో వేసేయాలి. పాలు మరగాలి ఫ్రెండ్స్. పాలు మరుగుతేనే సేమియా అనేది మంచి టేస్ట్ ఉంటుంది. అయినా ఈ రోజులలో సేమియా పాయసాన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు ఫ్రెండ్స్? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తినే స్వీట్ అంటూ ఏదైనా ఉంటే అది ఒక సేమియానే. సో మనం పాలు మరిగిన తర్వాత సేమియాని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వన్ కప్ అంటే మన సేమియాకి అండ్ పాలకి తగ్గట్టు క్వాంటిటీగా వన్ కప్ షుగర్ తీసుకోవాలి. నేనైతే వన్ కప్, నా మేము షుగర్ ఎక్కువ తినే తింటే కొంచెం వేసుకుంటాం, బాగా తినాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేనైతే లైట్గా వేసుకున్నా షుగర్. అండ్ ఇట్లా మంచిగా సేమియా కుక్ అయింది. కుక్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా. దాని తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఇలాచీ కొంతమంది వేసుకోరు, అది మీ ఇష్టం. నేనైతే వేసుకున్నా ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. మనం ఎట్లా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళకి వంట రాని వాళ్ళకైతే ఇది మంచి స్వీట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్ అండ్ యమ్మీ టేస్ట్ సేమియా పాయసం. ట్రై చేసి కమెంట్ చేయండి ఎట్లా వచ్చిందో. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.